So నమస్తే అండి, నేను మీ Agnnesh Amitraj. మనం ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటాం కదా. చాలామంది డైరెక్ట్ అపాయింట్మెంట్స్ అడుగుతున్నారు, కాకపోతే మాల్లో ఉండటం వల్ల కొంచెం బయట ఉన్నాను నేను. మళ్ళీ టూ త్రీ డేస్లో మనకి అపాయింట్మెంట్స్ అన్నీ కూడా మనం మ్యాక్సిమం డైరెక్ట్ అపాయింట్మెంట్స్ ప్రొవైడ్ చేస్తాను. అలాగే మనకి సంక్రాంతి తర్వాత తప్పకుండా తార త్రిపుర సుందరి అలాగే చిన్నమస్తాదేవి హోమ కార్యక్రమం మన సంస్థానంలో వామాచార పద్ధతిలో జరుగుతుంది. దాని డేట్ కూడా నేను అనౌన్స్మెంట్ మీకు యూట్యూబ్లో ఇస్తాను. ఒకసారి మనం శబరి వెళ్ళి వచ్చిన తర్వాత మీకు డేట్స్ అనేవి నేను ఇస్తాను. అప్పుడు మీరు ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది ఇప్పుడు వెయిటింగ్లో ఉన్నారు, సో వాళ్ళు కూడా బుక్ చేసుకొని ఆ హోమంలో పాల్గొనవచ్చు. సో దాంట్లో ఎలాంటి ప్రాసెస్ అని నేను చెప్తాను ముందు. సో ఈసీ ఇప్పుడు చాలామంది అడిగేది ఏంటంటే, నువ్వు న్యూ ఇయర్ రాబోతుంది గురుగారు, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ రాబోతుంది. సో అది ఎవరికి గుడ్గా ఉండబోతుంది, ఎవరికి బాగుండబోతుంది, ఎవరికి బాగాలేకపోతుంది. ఎందుకంటే రాశి ఫలాలు అయితే మనకి నేను చెప్పాను కదా ఇంతకుముందు కూడా చాలా తక్కువ మనకు ప్రిఫరెన్స్ ఇచ్చేది. ఎందుకంటే నీ డేట్ ఆఫ్ బర్త్ టైం ఉంది అంటే డెఫినెట్లీ ఒకసారి నీ జాతకాన్ని రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభం చేసుకునే ముందు చెక్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇవాళ చెప్పేది ఏంటంటే as per numerology two thousand twenty four year ఎలా ఉండబోతుంది, ఎవరికి ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది అంటే ఒకటి సంఖ్యలో పుట్టిన వారికి రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఎలాంటి రిజల్ట్ ఇవ్వబోతుంది అనేది మనం ప్రిడిక్షన్లో తెలుసుకుందాం. ఎందుకంటే two thousand twenty three last year మనం చెప్పాం, డెఫినెట్లీ అది మీరు అబ్జర్వ్ చేసి చూడండి లాస్ట్ ఇయర్ కూడా మీరు వెళ్ళి, ఎందుకంటే మనం న్యూమరాలజికల్గా ఎక్స్ప్లెయిన్ చేసింది మ్యాక్సిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం ప్రిడిక్ట్ చేయగలుగుతాం. ఫైవ్ పర్సెంట్ అనేది మనం దేవుళ్ళం కాదు కాబట్టి ninety five percent we can accurate prediction మనం ఇవ్వగలుగుతాం. సో డెఫినెట్లీ ఇక్కడ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫస్ట్ మనం అబ్జర్వ్ చేసినట్టయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే two plus two four, four plus four eight. So ఇక్కడ total two thousand twenty four అనగానే ఇక్కడ వచ్చే సంఖ్య ఏంటిది ఎయిట్. ఎయిట్ అంటే శని భగవాన్లు. సో శని భగవాన్లు ఏంటిది మనకి భూలోక న్యాయాధిపతి, అలాగే కర్మకారకుడు. అలాగే మన కర్మకారకుడు మన చేసే ఫలితాన్ని పట్టే ఆ శని భగవాన్లు నీకు అర్ధాష్టమ శని కావచ్చు, లేదనుకుంటే ఏడునాట శని కావచ్చు, శని మహాదశ కావచ్చు. అలాంటి అలాంటి సిచ్యువేషన్స్లలో గుడ్ రిజల్ట్ ఇవ్వాలా బ్యాడ్ రిజల్ట్ ఇవ్వాలా అనేది నీ కర్మను బట్టే ఇస్తాడు ఆయన. కరోడ్పతి అయినా అదే రిజల్ట్ ఇస్తాడు, నువ్వు ఏం లేనడు అయినా అదే రిజల్ట్ ఇస్తాడు తప్పు చేసావు అంటే. కాబట్టి శని భగవాను భూలోక న్యాయాధిపతి కాబట్టి నేను ఇంతకుముందే సిక్స్ త్రీ ఫోర్ మంత్స్ బ్యాకే చెప్పాను, శని భగవాన్ ఎప్పుడైతే వస్తుందో చాలామంది పొలిటీషియన్, ఇండస్ట్రీస్ అంటే ఫిలిం ఇండస్ట్రీ కావచ్చు, పొలిటీషియన్ కావచ్చు, ఇక్కడ చాలామంది మనం అన్ఎక్స్పెక్టెడ్గా హెల్తీగా ఉన్న వాళ్ళది కూడా హెల్త్ చాలా తొందరగా హెల్త్ దెబ్బతినటం, దాని ద్వారా కొంచెంమంది మనం అన్ఎక్స్పెక్టెడ్గా వాళ్ళది ఆయు కూడా తీరుతుంది. కాబట్టి ఎందుకంటే చాలా జాగ్రత్త ఉండాలి. శని భగవాన్ అనే వాళ్ళు ఆదాయాన్ని ఇచ్చేవాడు, ప్రాపర్టీ ఇచ్చేవాడు, ఆయుష్ని ఇచ్చేవాడు, అలాగే నీకు సంఘంలో పేరు ప్రఖ్యాతి ఇచ్చేవాడు. సంఘంలో నువ్వు ఏదైతే ఉల్టా సీదా పనులు చేసావు అంటే శిక్షించేవాడు కూడా శని భగవానుడే. కాబట్టి జాగ్రత్త, ఆయన సంఖ్య రాబోతుంది కాబట్టి జాగ్రత్త. సో రెండు వేల ఇరవై నాలుగులో ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది డేట్లలో పుట్టినవారు, ఒకటిలో పుట్టినా, పదిలో పుట్టినా, పంతొమ్మిది పుట్టినా, ఇరవై ఎనిమిదిలో పుట్టినా ఒకటి జాగ్రత్త చూసుకోండి. ఇక్కడ డాడీ హెల్త్ జాగ్రత్త. రెండు వేల ఇరవై నాలుగులో మీరు పుట్టిన డేట్ ఇది అనుకోండి, ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో మీరు పుట్టారనుకోండి, మీ డాడీ ఉన్నారు, మీకు ఫాదర్ ఉన్నారు అంటే ఆయన హెల్త్ జాగ్రత్త. Particular chest related, stomach related, spinal cord related, అలాగే బ్లడ్ సెల్స్ రిలేటెడ్ ఇష్యూస్, వైరల్గా అన్ఎక్స్పెక్టెడ్గా ఏదో ఒక వైరల్ ఫీవరు, దానివల్ల ఏదో ఒక అన్ఎక్స్పెక్టెడ్ డిజీజ్ అనేది రావటం, దాని ద్వారా కొంచెం సివియర్గా జరగటం జరుగుతుంది. కాబట్టి ఈ డేట్లో పుట్టిన వ్యక్తి ఆడమ్మాయినా మగ మేల్ ఆర్ ఫీమేల్ ఇద్దరిలో ఎవరైనా మీ ఫాదర్ హెల్త్ ఫస్ట్ జాగ్రత్త. ప్రొఫెషన్ దగ్గర ఎలిగేషన్స్ పడే అవకాశాలు ఉంటాయి. ఎక్కడైతే మీరు మీరు గవర్నమెంట్ జాబ్ చేసుకొని ప్రైవేట్ జాబ్ చేసుకోండి, ఏమైనా చేసుకోండి. నన్ను చాలామంది అడుగుతారు, గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళు ఎంత అదృష్టవంతులు గురుగారు, టైం టు టైం శాలరీస్ వస్తాయి, టైం టు టైం వాళ్ళకి అన్నీ ఉంటాయంటే, మీకు అర్థం కానిది ఏంటంటే గవర్నమెంట్ జాబ్ చేసుకుని చేసే వాళ్ళల్లో సగానికి సగం నేను చూసిన వాళ్ళల్లో వాళ్ళ పిల్లలు కావచ్చు, health issues, family life collapse. మీరు చూడండి, నేను చెప్పటం కాదు, నా పదమూడు సంవత్సరాల్లో నేను ఎంతోమంది చూశాను. వాళ్ళ పిల్లలు, ఇప్పుడు నా దగ్గరకు ఒక వ్యక్తి వచ్చాడు, ఒక ఏ ఏ లేదా బి పర్సన్ నా దగ్గరకు వచ్చాడు, ఈయన గవర్నమెంట్ జాబ్ అనుకోండి. వీళ్ళ పిల్లల ఫ్యామిలీ లైఫ్ కానీ హెల్త్ కానీ వీళ్ళ వీళ్ళ professional, personal life, financial life అనేది టోటల్ కొలాప్స్ ఉంటుంది తప్పకుండా. ఎందుకంటే వీళ్ళు గవర్నమెంట్లో ఏదైతే గవర్నమెంట్ సొమ్ము తినుకుంటూ చేస్తారో వీళ్ళ పిల్లల లైఫ్ అనేది చిల్డ్రన్స్ది టోటల్ కొలాప్స్ అవుతుంది. నేను చాలామంది చూసాను. అందుకని గవర్నమెంట్ పెద్ద అది నేనైతే ప్రిఫరెన్స్ ఇవ్వను. ప్రైవేట్లో ఉన్న న్యాయంగా సంపాదించుకొని ముందుకెళ్తే డెఫినెట్లీ ఆ శని భగవానుడు అనుగ్రహం ద్వారా ఈ చూడండి మీరు రెండు వేల ఇరవై నాలుగు ఎన్ని ఇన్సిడెంట్లు జరుగుతాయి. మీరు మనకిప్పుడు ఈ ఒకటి పది పంతొమ్మిది వర్క్ దగ్గర జాగ్రత్త, కరెక్ట్ ఉన్న వాళ్ళకైతే ఏం కాదు. ఈ యొక్క చాలామందిని కొంచెంమంది ఇబ్బంది పెట్టుకుంటూ అలా వచ్చిన వాళ్ళకి రెండు వేల ఇరవై నాలుగు చాలా గుణపాఠం నేర్పబోతుంది. అది చాలా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది నేను ఎందుకంటే ఈ డేట్స్ని అబ్జర్వ్ చేశాను, ఇప్పటికే అనుభవిస్తున్నారు. ఇంకా రాను రాను రెండు వేల ఇరవై నాలుగు మనకి జనవరి తొమ్మిది తారీఖు దాటిన తర్వాత ఇంకా ఎఫెక్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి ఏం చేశాను నేను, అప్పుడు వాళ్ళ ఆలోచన స్టార్ట్ అవుతుంది. సో ప్రొఫెషనల్ లైఫ్ కూడా జాగ్రత్త. దాంతోపాటు ఏదైతే మీరు ఒకవేళ ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారో ఈ టైంలో కానీ ప్రాపర్టీ కొన్నట్టయితే అది కొంచెం ఇబ్బందులలో పడి మీకు పెండింగ్ పడుతుంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో లేదా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఎండింగ్లో మీకు మళ్ళీ అది స్టార్ట్ అవుతుంది తప్ప మధ్యలో మీరు మొత్తం కంప్లీట్ చేయాలంటే ఇబ్బంది ఉంటుంది. కాబట్టి పెద్ద ప్రాజెక్ట్స్ ఏవి కూడా టేకప్ చేయకండి ఎవరైతే ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిదిలో పుట్టారో.
దాంతోపాటు ఎక్కడైనా సరే కానివ్వండి, మీకు అగ్రికల్చర్ ల్యాండ్ అంటే ఇవాళ రేపు ఏమవుతుందంటే చాలామంది ఈ శ్రీరంగ శ్రీగంధం చెట్లు పెట్టేసి అగ్రికల్చర్ ల్యాండ్స్ లాగా అమ్మేసి అవి చేస్తున్నారు. ఈ డేట్లో పుట్టిన వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో కానీ ప్రాపర్టీ ఏదైనా కొంటున్నట్టయితే మాత్రం అది తప్పకుండా లిటిగేషన్లో పడుతుంది. మీరు అబ్జర్వ్ చేసి చూడండి, నేను చెప్పినప్పుడు ఏదో భయపెట్టడం అదే అనిపిస్తుంది, కానీ మీరు అబ్జర్వ్ చేస్తారు కదా. ఇప్పుడు రెండు వేల ఇరవై మూడులో చెప్పినప్పుడు కూడా చాలామంది అలాగే అన్నారు, అనుభవించారు వాళ్ళు, అప్పుడు తెలుస్తుంది వాళ్ళకి ఎందుకు గురుగారు మాట ఏం లేదు అని. సో మన మాట వినే వాళ్ళకి మన Bhavishyakriya ఛానల్కి చెప్పుకున్నాం, నాస్తికులు ఉన్నారు నమ్మవాళ్ళు అంటే వాళ్ళ కోసం మనకు అవసరమే లేదు. మన లక్ష యాభై వేల సబ్స్క్రైబర్స్ కోసం మనం చెప్పుకుంటున్నాం అంతే. కాబట్టి ఇక్కడ ప్రాపర్టీ కొనేటప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు జాగ్రత్త తీసుకొని దానికి ముందు చిన్న ఒక దాన కార్యక్రమం కానీ లేదంటే ఒక చిన్న పూజా కార్యక్రమం ఉంటుంది, అది మీ దగ్గర ఉన్న నిపుణులతోటి మీరు కొంచెం అడ్వైస్ తీసుకొని చేసినట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఎవరైతే ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నారో ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి ఈ సంవత్సరం మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. కాకపోతే ఏంటంటే ఫారెన్లో ఈ డేట్లో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అన్న దగ్గర అబ్రాడ్ కంట్రీస్లలో చాలా దగ్గర కూడా మళ్ళీ వార్స్ అనేటి ఇప్పుడు ఇజ్రాయెల్ ఎట్లా జరిగిందో మనం చూసాం. ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ బయట కంట్రీస్లలో చాలా జరగబోతున్నాయి ఇంకా. అలాగే మనకు సంబంధించి నేను నేను లాస్ట్ ఫోర్ మంత్స్ బ్యాకే చెప్పాను, మనం తమిళనాడు తమిళనాడు చెన్నై ఆ కేరళ సైడ్ కానివ్వండి, మళ్ళీ ఈ వరదలు మొన్న ఆల్రెడీ మనం చూసాం. అక్కడ పాపం కే కేరళ సైడ్ ఎంత ఇబ్బంది పడ్డారో నా ఛానల్కి వెళ్ళి మీరు చూడండి. అలా ఎలా వస్తే మన ఫ్లడ్స్ అనేవి కూడా మనం మన ప్రీవియస్ వీడియోలో కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేసాం. రెండు వేల ఇరవై నాలుగులో కూడా అలాంటి వరదలకు సంబంధించిన కేరళ, తమిళనాడు అటు సైడ్ మనకి ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి. కర్ణాటక మన బార్డర్ కర్ణాటక మన దగ్గర కూడా వస్తుంది కాబట్టి అటు సైడ్ చాలా ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి అక్కడ కూడా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం. అలాగే ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి ఏంటంటే ఎవరిదైతే మ్యారేజ్ డిలే అవుతుందో తప్పకుండా ఈ సంవత్సరం మ్యారేజ్కి ఈ డేట్లో పుట్టిన వాళ్ళకి ఒకవేళ మ్యారేజ్ పెండింగ్ పడుతుంది అనుకుంటే, ఇప్పుడు మ్యారేజ్ పెండింగ్ ఎట్లా పడుతుంది, ఒకవేళ నీ రూట్ నెంబర్ వన్ అయింది, డెస్టినీ నెంబర్ ఎయిట్ అయింది, లేదా నీ రూట్ నెంబర్ వన్ అయింది, డెస్టినీ నెంబర్ ఫోర్ అయింది అన్నప్పుడు నీకు మ్యారేజ్ డిలే అవుతుంది. సో వాళ్ళకి ఏంటంటే ఈ సంవత్సరం మంచి ఆపర్చునిటీస్ ఉన్నాయి. కాకపోతే దాని చిన్న ఒక ప్రికాషన్ మనం దాన కార్యక్రమం చేసుకొని చేసినట్టయితే యాజ్ పర్ న్యూమరాలజీ ఈ డేట్లో పుట్టిన వాళ్ళకు కూడా ఈ సంవత్సరం వివాహ యోగం అనేది బాగుంది. కాబట్టి ఒక ఐదారు పాయింట్స్ నేను చెప్పాను ఈ ట్వంటీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ డేట్లో పుట్టిన వారికి. కాబట్టి రెండు వేల ఇరవై నాలుగు శని సంఖ్య చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకటికి రెండు సార్లు చేసే పనిని మీరు ఆలోచించుకోండి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఈ సంవత్సరం చేసే ప్రతి ఒక్కడు కూడా మీ పిల్లల మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి స్టెప్ తీసుకోవాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నాను.